ఐదేళ్లలో ఆంధ్ర మోడల్ ఎడ్యుకేషన్ ప్రభుత్వ లక్ష్యమని, ఉపాధ్యాయుల సహకారంతోనే అది సాధ్యమని మంత్రి లోకేష్ అన్నారు. ప్రభుత్వ బడుల్లో మెరుగైన ఫలితాల సాధనే లక్ష్యంగా సంస్కరణలు అమలు చేయాలని స్పష్టం చేశారు. ఇప్పుడు అమలు కాకుంటే పదేళ్లలో ప్రభుత్వ విద్యా వ్యవస్థ మనుగడే ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉందన్నారు. సంస్కరణల అమలులో పొరపాట్లు జరిగితే నిర్ణయాలను వెనక్కి తీసుకోవడానికి వెనుకాడమన్నారు. ఫలితాల విషయంలో ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ స్కూళ్లతో పోటీ పడాలని సూచించారు.
చిన్నపిల్లలు నాలుగైదు కిలోమీటర్ల నుంచి బడులకు రావడం కష్టమవుతున్నందునే జీవో నూట పదిహేడును రద్దు చేసి ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారించినట్లు మంత్రి లోకేష్ తెలిపారు. జీవో నూట పదిహేడు రద్దు రీత్యా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, వంద రోజుల ప్రణాళిక, ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతులు తదితర అంశాలపై ఉపాధ్యాయ సంఘాల నాయకులతో లోకేష్ తన నివాసంలో నాలుగు గంటల పాటు సుదీర్ఘంగా చర్చించారు. ప్రభుత్వ బడుల్లో డ్రాపౌట్స్ పెరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ముస్లిం కుటుంబాల్లో ఈ సంఖ్య ఎక్కువ ఉందన్నారు. మూడు వందల పాఠశాలల్లో జీరో అడ్మిషన్లు నమోదయ్యాయని, ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఉపాధ్యాయుల సహకారం అవసరమని స్పష్టం చేశారు. ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ప్రాథమిక పాఠశాలలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. మృతి చెందిన ఉపాధ్యాయుల కుటుంబ సభ్యుల కారుణ్య నియామకాలు చేపడతామన్నారు. అనవసరమైన యాప్ల భారం తగ్గించామని, ఇంకా అమలులో ఉన్న నాన్ అకాడమిక్ యాప్ల బాధ్యతను తొలగించే అంశాన్ని పరిశీలిస్తామని చెప్పారు. సెకండరీ గ్రేడ్ టీచర్లు ఇరవై ఏళ్లు పనిచేసినా స్కూల్ అసిస్టెంట్, ప్రధానోపాధ్యాయుల పదోన్నతితోనే ఆగిపోతున్నారని, లెక్చరర్లు డిప్యూటీ ఈవో స్థాయి వరకు పదోన్నతులు కల్పించాలని ఉపాధ్యాయ సంఘాల నాయకులు లోకేష్కు విన్నవించారు. ఆకస్మిక తనిఖీల్లో ఒక తప్పిదానికే ఉపాధ్యాయులపై తీవ్రమైన చర్యలు అమలు చేస్తున్నారని, వంద రోజుల ప్రణాళికలో ఆదివారాలు పనిచేసే విధానాన్ని మినహాయించాలని కోరారు. నాలుగైదు గ్రామాలను కలిపి ఏర్పాటు చేసే మోడల్ స్కూల్కు రవాణా సౌకర్యం కల్పించాలని, ప్రాథమిక బడుల్లో తెలుగు మాధ్యమం అమలు చేయాలని విన్నవించారు. గ్రామీణ బడులకు పీఈటీలను నియమించాలని, అంతర్జిల్లా బదిలీలు చేయాలని కోరారు. బదిలీలకు ప్రత్యేక యాప్ను రూపొందించామని, ఏప్రిల్, మే నెలల్లో బదిలీలు, పదోన్నతులు నిర్వహిస్తామని డైరెక్టర్ విజయరామరాజు వెల్లడించారు.